నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈ 5 ఏళ్లలో వైసీపీకి ప్రతిపక్ష హోదా రాదు అంటూ అని గుర్తు పెట్టుకోవాలని డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు అన్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, అసెంబ్లీకి రాని జగన్మోహన్ రెడ్డి అంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానన్న జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళ వైసీపీ సభ్యులందరూ మాట్లాడుతున్నారు, నిరసన కూడా చేశారు మేడం. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము మాట్లాడతాము, లేకుంటే మాట్లాడము అనని వాళ్ళ వైసీపీ సభ్యులందరూ నిరసనకు దిగారు. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
నా స్పందన కంటే ముందు Pawan Kalyan గారి స్పందన తెలుసుకుందాం. ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎంగా ఉండి 5 శాఖలకి మంత్రిగా ఉన్న Pawan Kalyan గారు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకి, ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి, అందునా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి, ఇంకా రానున్న 5 ఏళ్లలో మీకు ప్రతిపక్ష హోదా దక్కదు, మీరు ప్రతిపక్ష నేతగా కూడా కొనసాగలేరు, మీకు ఇవ్వరు అన్నట్టుగా తేల్చి చెప్పారు. అయితే ఆయన మాట కాదది. ఆయన అన్నది ఏంటంటే, ఇవాళ నేను అసెంబ్లీకి వచ్చాను, వచ్చినప్పుడు అయ్యన్న పాత్రుడు గారు తనతో పాటు నన్ను తీసుకెళ్లారు. తీసుకువెళ్తే ఒక ప్రోటోకాల్ అనేది ఉంటుంది అసెంబ్లీలో. ప్రోటోకాల్ ప్రకారం డిప్యూటీ సీఎంకి వాళ్ళతో పాటు వెళ్ళే ఇది ఉండదు, నేను ఎమ్మెల్యేగా అక్కడ కూర్చోవాలి. కాబట్టి స్పీకరు, ముఖ్యమంత్రి ఇలా కొద్ది మందికి ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి నేను సున్నితంగా తిరస్కరించి అయ్యన్న పాత్రుడు గారితో నేను వచ్చి నా సీట్లో కూర్చున్నాను అని ఎందుకు చెప్పారంటే, కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయమ్మా, ప్రోటోకాల్స్ ప్రకారం కొన్ని జరుగుతాయి, ప్రజలు తీర్పు శిరసా వహించాలి, ప్రజలు మీకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు, మిమ్మల్ని 11 సీట్లకే పరిమితం చేశారు, మీరు అనొచ్చు నాకు 40% ఓటింగ్ ఉందని, అది ఇక్కడ కుదరదు, మీకు అలా కావాలనుకుంటే మీరు జర్మనీ వెళ్ళండి, అక్కడ రూల్స్కి మీకు 40% ఓట్లు వచ్చినందుకు అక్కడ అంగీకరిస్తారు అని క్లియర్గా చెప్పారు ఆయన. అంతేకాకుండా ఇంకో మాట ఏమన్నారంటే Pawan Kalyan గారు, మీకు ఒకవేళ మాకు 21 సీట్లు వచ్చాయి కదా జనసేనకి, మీరు 22 సీట్లు తెచ్చుకుని ఉంటే, అంటే జనసేన కంటే ఒక్క సీట్ ఎక్కువ తెచ్చుకుని ఉన్నా మీకు ప్రతిపక్ష హోదా దక్కేది. మరి మనం ఏం చేస్తాం, పాపం ప్రజలు అట్లా తీర్పు ఇచ్చారు కాబట్టి మీరు శిరసా వహించాల్సింది. ఇంకొక 5 ఏళ్ళు ఆగండి, 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చాక అప్పుడు మీరు ప్రతిపక్ష హోదా వస్తుందో లేదు మీరు ముఖ్యమంత్రి అవుతారు అంటే ఆయన అనలేదు ఆ మాట, మనం అంటున్నాం, లేదు అసలు మొత్తానికి రాజకీయాల్లో లేకుండా చేస్తారో ప్రజలు, అప్పుడు తేల్చుకోవచ్చు అని చెప్తున్నాం. ఇంకొకటి ఏంటంటే, అసలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎందుకు వచ్చాడు అసెంబ్లీకి? ఎందుకు వచ్చాడంటే భయపడొచ్చాడు, ఓడిపోయి వచ్చాడు. ఎందుకు ఓడిపోయాడు? నేను రాను, అసెంబ్లీకి రాను, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వస్తాను అని కోర్టుకెక్కి కోర్టులో తేలకుండానే ఇవాళ 60 రోజులు కూడా గడువు ఎక్కడ ముగిసిపోతుందో, ఎక్కడ తన్ని ఎమ్మెల్యేగా ఇది చేస్తారు అని భయపడి వాళ్ళు వచ్చాడు. అంటే మనిషి ఓడిపోయినట్టేగా, మాట తప్పినట్టేగా జగన్మోహన్ రెడ్డి.
అంటే పులివెందుల ఎమ్మెల్యే ఇవాళ అన్ని రకాలుగా ఘోరంగా ఓటమి పాలయ్యాడు. నిన్న పాకిస్తాన్ ఓటమి పాలయ్యింది భారత్ చేతిలో, ఇవాళ అసెంబ్లీ చేతిలో, ఆంధ్రప్రదేశ్ ప్రజల చేతిలో ఇవాళ ఓటమి పాలయ్యాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఎంతటి వాళ్ళైనా నిబంధనలకి తలొగ్గాలి. నిబంధనలను అతిక్రమించి మాకు హోదా కావాలనో లేదో మాకు పవర్ కావాలనో అనుకుంటే కుదరదు. మళ్ళా బయటకు వచ్చి విలువలు విశ్వసనీయతను పాటిస్తాము అనడం కూడా చాలా అసహ్యంగా ఉంది. ఎందుకంటే అసలు విలువలు అంటే ఏంటి, విశ్వసనీయత అంటే ఏంటి? ఇవాళ గవర్నర్ ప్రసంగం జరుగుతూ ఉంటే గవర్నర్ నా ప్రభుత్వం అని ఇవాళ మాట్లాడుతూ, నా ప్రభుత్వంలో ఇంత అభివృద్ధి జరిగింది, అమరావతి రెడీ అవుతోంది, పోలవరం పనులు అవుతున్నాయి, ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, కల్పన జరిగింది, ఇంత పెట్టుబడులు వచ్చాయి, ఇన్ని పరిశ్రమలు వచ్చాయి. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో 2019 నుంచి 24 మధ్యలో రాష్ట్రం 25 ఏళ్ళు వెనక్కి వెళ్ళింది అని అవి చెప్తూ ఉంటే అవి ఎక్కడ ప్రజలు వింటారో అని భయపడి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? తన 10 మంది ఎమ్మెల్యేలని పంపించి జస్టిస్ కావాలి అని ప్లకార్డ్స్ పెట్టించి అరిపించాడు. ఇక్కడ రెండు, ఒకటి గవర్నర్ని అవమానించడం, రెండు ప్రజలకి సరైన విషయం తెలియకుండా నువ్వు నాటకాలు ఆడడం. రెండోది బొత్స అక్కడ కూర్చుని ఉన్నాడు ఈయన పక్కన. యాక్చువల్గా బొత్స పక్కన ఈయన కూర్చున్నాడు చెప్పాలంటే, అట్లా చెప్పాలి మనం. ఎందుకంటే బొత్సకి శాసనమండలిలో ప్రతిపక్ష నేత హోదా ఉంది, కానీ ఈయనకి లేదు. కాబట్టి ఈయన ఒక ఎమ్మెల్యే కాబట్టి ఈయన కూడా వెళ్ళి ఆ అరుపుల్లో పాల్గొనొచ్చు, ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేనే కదా, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే అంతే. ఆయనకి ఒక ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు కాబట్టి ఆ రకంగా చెప్పచ్చు. ఇక Pawan Kalyan విషయానికి వస్తే Pawan Kalyan గారు చాలా క్లారిటీతో మాట్లాడారు. ఆయన ఎక్కడ ఎవరిని నిందించలేదు. చట్టం ముందు అందరం ఒక్కటే, సభా విలువల్ని సభా మర్యాదల్ని పాటించాలి, సభా సంప్రదాయాలను గౌరవించాలని చెప్పారు. ఆయన చాలా క్లియర్గా మాట్లాడారు ఇవాళ Pawan Kalyan గారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గ్రహించలేదని మనకు అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ Pawan Kalyan గారు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి రావాల్సి వచ్చింది, అది ప్రజలు ఇచ్చిన తీర్పు, దానికి ఎవడు ఏం చేయలేడు. ఎవరైనా చట్టం ముందు అతీతులు కాదు, ఆ ప్రజా తీర్పు ముందు ఎవడు కూడా ఇంకేమీ చేయలేరు. ప్రజలు 175 నుంచి మీకు 11కి పడేశారని ఎవరు Pawan Kalyan గారు అంటూ, మీరు 5 ఏళ్ళు మీరు ఇంకా మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు మీకు, కాబట్టి మీరు ఎమ్మెల్యేగానే మీరు సభకి హాజరవ్వాలని ఆయన క్లియర్ కట్గా చెప్పారండి.
అయినా కూడా జగన్మోహన్ రెడ్డి అది పట్టించుకోడు. ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తూనే ఉంటాడు. ఇవాళ 60 రోజుల మార్క్ ఏదైతే ఉందో అది దానికోసం వచ్చాడు భయపడి, ఎక్కడ అనర్హత వేయటని. కానీ ఇవాళ ఓన్లీ గవర్నర్ ప్రసంగము, ధన్యవాద తీర్మానమే ఉంటుంది, పోస్ట్ పోన్ అయిపోయింది కాబట్టి ఒకవేళ ఇది చెల్లదు అంటే మరి రేపు కడప ప్రయాణం ఉంది, ఒకవేళ అసెంబ్లీకి వచ్చి హాజరేయించుకుని కడప వెళ్ళి అక్కడి నుంచి యలహంక వెళ్ళిపోతాడా, ఏం చేస్తాడో అనేది రేపటికి కానీ మనకు తెలియదు. ఏది ఏమైనా ఇవాళ జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడు, ఓడిపోయాడు, పారిపోయాడు.
అయితే మేడం, ప్రజల గొంతుకి వినిపించేలా మాకు ప్రతిపక్ష హోదా కావాలని వైసీపీ సభ్యులు అన్నారు. దీని మీద నిరసన కూడా చేశారు. దీని మీద స్పందన ఏంటి మేడం?
ఇప్పుడు మీరు ఏమంటున్నారు, నాకు ఇంత సమయం కేటాయిస్తేనే, ప్రతిపక్ష నేత హోదా ఉంటేనే, క్యాబినెట్ హోదా ఉంటేనే నేను ప్రజావాణిని వినిపిస్తాను అని ఆయన అన్నాడు. ఇది ఎంతవరకు సబబు ఆయనే చెప్పాలి. ఎందుకంటే ప్రజలు ఇవన్నీ ఆలోచించలేదు. ఇప్పుడు ఏ నియోజకవర్గం వాళ్ళైనా, అంటే ఆయనకు సంబంధించిన నియోజకవర్గాల్లో వాళ్ళు ఏమంటారు, మా సమస్యలు మీరు అసెంబ్లీలో వినిపించండి ఒకటి. రెండోది, ఇప్పుడు నియోజకవర్గ ప్రజలు ఏమంటారు, ఇవాళ ఈయన చేసిన పనికి మీరు ఇట్లా బిహేవ్ చేశారు కాబట్టి మీరు అసలు నెక్స్ట్ టైం ఎమ్మెల్యేగా కూడా మీరు అనర్హులని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. అదొకటి. ఇంకొకటి, ఇంత సమయం కేటాయిస్తేనే అంటే సమస్య చర్చించడానికి సమయం కాదు ముఖ్యం. మీరు ఎప్పుడు మాట్లాడతారు, ఎంత మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు అంతే. సమస్య అక్కడికి రీచ్ అయిందా లేదా ఎవరికి, స్పీకర్కి కానీ డిప్యూటీ స్పీకర్కి కానీ, అంతవరకే. దాని మీద వాళ్ళు చర్యలు తీసుకోకపోతే మీరు ఒక్క వాక్యంలో దానికి నిరసన తెలపచ్చు కదా. ఇప్పుడు గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు వారికి రాలేదు ప్రతిపక్ష నేత హోదా, శుభ్రంగా వచ్చారు, ఆయన వాణిని వినిపించారు. రాహుల్ గాంధీ కాంగ్రెస్ తరఫున 44 సీట్లే వచ్చి 55 ఉండాలి యాక్చువల్గా ప్రతిపక్ష నేత హోదా కావాలంటే, అయినా ఆయన వచ్చాడు. అలాగే వెంకయ్య నాయుడు గారు, జయప్రకాష్ నారాయణ గారు, తర్వాత పుచ్చలపల్లి సుందరయ్య గారు, మహామహులు అందరూ కూడా వాళ్ళు రాలేదు. సిపిఐ సిపిఎం వాళ్ళకి ఎంత మహా అయితే ఒక సీటు 2 సీట్లు ఉంటాయి, కానీ వాళ్ళు వాళ్ళ వాణిని వినిపిస్తున్నారు కదా. మీరు ఈ విషయంలో మీరు సిపిఐ సిపిఎంని ఆదర్శంగా తీసుకోండి, వాళ్ళకంటే మీకు ఎక్కువే వచ్చాయి. వాళ్ళే అంత చక్కగా వాళ్ళ గొంతు వినిపించినప్పుడు, ప్రజా సమస్యలు వాళ్ళు అసెంబ్లీలో చర్చకి పెట్టగలిగినప్పుడు మీరు 11 సీట్లుండి మీరు ఎందుకు పెట్టలేరు? మీకు సమయం ఎందుకు? మీరు మాట్లాడాలనుకున్నది ఒక వాక్యంలో ముగించండి, లేదంటే 2 వాక్యాల్లో ముగించండి. మీరు అట్లా స్క్రిప్ట్ ఇచ్చే వాళ్ళని పెట్టుకోండి. ఇలా చేటభారతాలు రాసేసి స్క్రిప్ట్లు, చెప్పిందే చెప్పి రాసిందే రాసి, ఇలాంటి స్క్రిప్ట్లు ఎందుకండి? ప్రజల మనసుల్లోకి వెళ్ళగలిగే మాట ఒక్కటి చాలు తూటాలాగా. ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నారు కానీ తప్పండి ఇవన్నీ. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి. కానీ I don't think so ఆయనకు అంత తొందరగా జ్ఞానం వచ్చేస్తుందని. కాబట్టి 5 ఏళ్ళు ఆయన ఇలాగే ఉంటారు. నెక్స్ట్ ప్రజలు పూర్తిగా ఆయన ఇంట్లో కూర్చోబెడితే కానీ ప్రశాంతత రాదు ఎవరికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి.
Thank you madam.
Thank you.